నాకు ఒక కాపీ కావాలి, మా పెద్ద మనుషులు అడుగుతున్నారంటే అది కోర్టు ద్వారా తీసుకోవాలంటారు. అరే నేమో వాన్ ప్రాపర్టీ, వాని బాధ, వాన్ కేసుకు సంబంధించింది, వాన్ కేసుకు సంబంధించిన ఛార్జ్ షీట్ కూడా నువ్వు పోయి అక్యూజ్డ్ లాగా పోయి కోర్టులు వేసి తీసుకోమంటున్నాడు. అంటే చట్టం ఏం చెప్తున్నది? చట్టంలో క్లియర్గా ఉన్న ప్రతి అంశం కూడా, ప్రతి డాక్యుమెంట్ కూడా, ప్రతి జరుగుతున్నదంతా కూడా ఆయనకు విక్టిమ్కు చెప్పాలి. కానీ ఎక్కడ కూడా ఇవన్నీ జరిగే పరిస్థితులు లేవు. ఒక ఛార్జ్ షీట్ కావాలంటే మళ్ళీ Hyderabad కానీ ఎవరో యాక్టివిస్ట్ ఒక పెద్ద మనిషి ఫోన్ చేయాలి, అరే ఆయనకి ఇయ్యో రూల్ చట్ట ప్రకారం నువ్వు ఇవ్వాలి కదా, రూల్ ఫిఫ్టీన్ చెప్తున్నది కదా అని చెప్తే కానీ వాడు ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ఎంత స్థాయిలో ఈ వివక్షత జరుగుతున్నదో ఇవన్నీ స్పష్టంగా దీని ద్వారా చూస్తున్నాం. అసలు ఛార్జ్ షీట్ అయిన అరవై రోజులలో ట్రయల్ చేయాలి అంటే ఎఫ్ఐఆర్ నమోదైన నుంచి నూట ఇరవై ఐదు రోజులు నూట ఇరవై రోజుల్లో ఈ కేసు మొత్తం ఈ చట్టం కింద ఉన్న కేసులన్నీ ట్రయల్ జరిగి నిందితునికి శిక్ష పడాలి. ఇప్పుడు ఈ పరిశీలిస్తే ఈ నూట ఇరవై ఐదు నూట ఇరవై రోజుల్లో శిక్షలు పడ్డ కేసు ఒక్కటి కూడా లేదు ఇప్పటిదాకా. కొంచెం చాలా ఎమ్మడి ఉంటే ఒక ఆరు నెలలు సంవత్సరమో పడుతుంది. కానీ చట్టం చెప్తుందండి ఎఫ్ఐఆర్ నమోదైన అరవై రోజుల్లో ఛార్జ్షీట్ వేయాలి, ఛార్జ్షీట్ వేసిన అరవై రోజుల్లో ట్రయల్స్ కంప్లీట్ చేయాలి. ఇప్పుడు అన్న చెప్పండి స్పెషల్ కోర్టుల గురించి. అయితే ఇప్పుడున్న పరిస్థితి అంటే ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించిన అట్రాసిటీ స్పెషల్ కోర్టులు ముప్పై మూడు జిల్లాలైనా అన్నిట్లోనే కేవలం పది మాత్రమే ఉన్నాయి. దీనివల్ల కేసుల సంఖ్య భారీ స్థాయిలో పెరిగిపోయి కరీంనగర్లో ట్రయల్స్కే ఎనిమిది వందల కేసులు పెండింగ్ ఉన్నాయి. ఈ ఎనిమిది వందల కేసులు ఎప్పుడు ట్రయల్స్ కంప్లీట్ కావాలి, బాధితునికి ఎప్పుడు న్యాయం జరగాలి? ముప్పై మూడు ఇప్పుడు జిల్లా ఏర్పడ్డప్పుడు అన్నీ కూడా ఏర్పడతాయి కదా జిల్లా అడ్మినిస్ట్రేషన్. మరి ఎందుకు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద స్పెషల్ కోర్టు ఏర్పడదు? రెండు వేల పదిహేడు పదహారులో ముప్పై మూడు జిల్లాలు అని మనం ఇరవై ఐదు ఉన్నాం. ఇప్పటిదాకా జిల్లాకు ప్రతి జిల్లాకు ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టు పెట్టాల్సిందే. ఎందుకంటే బడ్జెట్ మనం ఇస్తాం, మనం మన బడ్జెట్ పోతుంది వాళ్ళకి. ఆ స్పెషల్ కోర్టుకు సంబంధించిన పీపీకి కానీ ఆ పేపరు జిరాక్స్లు అన్నీ కూడా ట్రావెల్ అలవెన్స్ కూడా మనమే పెడతాం. కానీ మన కోర్టులు మన కేసులు కూడా ఆడ ట్రయల్ జరిగే సందర్భం లేదు. అంటే వివక్షత ప్రభుత్వం ఏ విధంగా ఉన్నది ఇది స్పష్టంగా తెలుస్తున్నది. ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టులలో ఇక పీపీల రాజ్యం అయితే చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే నేను Hyderabad జిల్లాలో ఎఫ్ఐఆర్ నమోదైన నుంచి ట్రయల్స్ నడుస్తున్న షెడ్యూల్ ఇచ్చి ట్రయల్స్ నడిచేటప్పుడు కూడా నేను కోర్టుకు అటెండ్ అవుతా బాధితుల పక్షాన్ని. చాలా పూర్తిగా నిర్లక్ష్యంగా ఉంటాడు. ఈ బాధితునికి కోర్టు ముందు చెప్పేది ఒక రెండు రోజుల ముందు ట్రైనింగ్ ఇవ్వాలి.
చట్టంలో ఉన్నది అది. ఎందుకంటే ఏం జరిగింది, ఎందుకంటే అది ఐదేళ్ల కింద మూడేళ్ల కింద అయింది. ఆ స్పష్టంగా చెప్పాలంటే ఏ విధంగా చెప్పాలి అని ఒక క్లాస్ లాగా చెప్పాలి. కానీ పీపీ తన పనిని ఒత్తిడించడానికి తగ్గించుకోవడానికి ఏసీపీకి అప్పచెప్పిండు. అది పీపీ చేయాల్సిన బాధ్యత. ఏసీపీ ఏం చేస్తాడు? ఏసీపీ వీడు ఉన్నాడు, మూడేళ్ల కింద అయిన కేసు మూడు ముగ్గురు వెళ్ళిపోతారు, నాలుగోడు ఉంటాడు. వీడు తీసుకొచ్చి అమ్మ నీకు రేపు ట్రయల్ ఉన్నది, ఈ పేపర్ ఇస్తున్నాను, ఒక ఫోటో దిగి వాడు పంపిస్తాడు. ఈ ఫోటో వాడు పీపీ దగ్గర పెట్టుకుంటాడు. తెల్లారి పోయినాక జడ్జి దగ్గర ముంగంటే వాడు ఏమమ్మా ఎప్పుడు కేసు అయిందంటే సార్ ఎప్పుడు అయిందని సార్. ఆ బాధితుడే చెప్పలేని పరిస్థితిలో ఇక సాక్షులు ఏం చెప్తారు? ఈ విధంగా మా దగ్గర ఐదు వందల కేసులు మొన్న ట్రయల్ జరిగితే పది మంది కూడా శిక్షలు పడలేదు. ఇంత పకడ్బందీగా ఉన్న చట్టాన్ని, ఇంత పకడ్బందీగా అమలు చేయాల్సిన ఈ చట్టాన్ని ఎంత ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం జరుగుతుందో మనకు స్పష్టంగా తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం నేనైతే స్పష్టంగా చెప్పదలుచుకున్నా, గతంలో పది సంవత్సరాలు పాలన చేసిన KCR ఏమనైతే ఈ పన్నెండు పద్నాలుగు నెలలు పాలన చేస్తున్న రేవంత్ రెడ్డి ఏ టూగా పెట్టాలి. ఎందుకు నేను అంటున్నా అంటే SC/ST అత్యాచార నిరోధక చట్టంలో రూల్ సిక్స్టీన్ స్పష్టంగా చెప్తున్నది, ముఖ్యమంత్రి చైర్మన్షిప్లో high power vigilance and monitoring committee ఏర్పాటు చేయాలి. అందులో ఇరవై ఐదు మంది సభ్యులు ఉండాలి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు, దాంతోపాటు ముఖ్యంగా ఒక ఐదుగురు సీనియర్ యాక్టివిస్టులను కూడా వేసి ప్రతి జనవరి జూలైలో మీటింగ్ పెట్టాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి ముఖ్యమంత్రి రివ్యూ చేసిందంటే కింద అధికారులు ఎంత చురుగ్గా పనిచేస్తారో మనకు అందరికి తెలుసు. అది గత పది సంవత్సరాలు లేదు, ఇప్పుడు ఇప్పుడు ఈ పన్నెండు నెలలలో లేదు. ఎవడమని చేస్తాడు? ముఖ్యమంత్రి చిత్తశుద్ధి ఉంటే కానీ కింద కూడా పనిచేయడు. ఎంత దారుణం అంటే ప్రతిసారి కూడా ఎస్సీ ఎస్టీల ఎస్సీలకు సంబంధించిన విషయంలో షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఉంటుంది. ఈ శాఖకు గవర్నమెంట్ వచ్చిన మూడు నాలుగేళ్ల వరకు మంత్రి ఉన్నాడు. KCR కూడా అంతే, మూడేళ్ల తర్వాత మంత్రి ఇచ్చిండు. అది కూర్చుంటే కూర్చోవాలి, లేకుంటే లేవాలి. ఈయన రేవంత్ రెడ్డి కూడా ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఎంత దారుణం అంటే ఓవర్సీస్ ఎడ్యుకేషన్ గురించి మన వాళ్ళు పోతారు కదా, ఓవర్సీస్ ఎడ్యుకేషన్లో దాదాపు రెండు నుంచి మూడు వేల ఫైళ్ళు ముఖ్యమంత్రి సంతకం గురించి ఆగింది. వాడిని పీజీ అయిపోయింది, పీజీ అయిపోయి వాడు Hyderabad వచ్చి నాకు ఇంకా ఇంతవరకు ఫీజు రాదు. ఎందుకు? డిపార్ట్మెంట్కి మంత్రి లేడు, మంత్రి అనుమతి కావాలి, మన మంత్రి దానికి సంతకాలు పెట్టాలి. మంత్రి లేడు కాబట్టి ముఖ్యమంత్రి చేతిలో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి సంతకానికి పోయి ఒక్కొక్క కేసు రెండు రెండు ఏళ్ల నుంచి పెండింగ్ ఉన్నది.
ఎట్లయితే ఇది ఇంకో దారుణం ఏంటిదంటే SC/ST అత్యాచారాల నిరోధక చట్టం కింద బాధితులకు ఏడు రోజుల అరవై రోజుల ఛార్జ్షీట్ అండ్ ఎఫ్ఐఆర్ స్టేజ్లో అమౌంట్ ఇవ్వాల్సి వస్తే జిల్లా కలెక్టర్ ప్రొసీడింగ్ ఇచ్చేస్తాడు. చట్టం ఏం చెప్తుంది? జిల్లా కలెక్టర్ తన ఎమర్జెన్సీ అకౌంట్లకని డ్రా చేసి ఫిజికల్గా ఆయనకి ఇవ్వాలి బాధితుడికి. కానీ ఏ ఒక్క కేసులో కూడా ఇయ్యడు. కానీ ఒక ప్రొసీడింగ్ కాపీ బాధితుల ముఖాన్ని పడేస్తాడు. ఆ ప్రొసీడింగ్ కాపీ పట్టుకొని మూడేళ్ళు రెండేళ్ళు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ చుట్టూ తిరుగుతున్నారు. చట్టంలో ఏమన్నది? ఈ ఈ రిలీఫ్ ఫండ్కు సంబంధించి కలెక్టర్కు పై అధికారితో సంబంధమే లేదు, కలెక్టర్ ఇచ్చుకోవాలి. కలెక్టర్ స్పెషల్ ఫండ్ కానీ ఆటో విత్డ్రాల్ చేసి వాళ్ళకి బాధితుడికి ఇవ్వాలని చట్టం చెప్తుంది. కానీ వీడు ప్రొసీడింగ్ మొక్కన కొట్టి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇరవై ఐదు వేల గురించి ఫైనాన్స్ సెక్రటరియట్కి వచ్చి ఆడేడో ఖమ్మంలోనే జరుగుతుంది. ఎఫ్ఐఆర్ స్టేజ్లో ఇరవై ఐదు వేల గురించి ఆడ Hyderabad కి వచ్చి పైరవీ చేసుకోవాలంట ఫైనాన్స్ డిపార్ట్మెంట్. ఎంత దారుణం ఇది! కలెక్టర్ చేయాల్సిన పని బాధితునికి చెప్తాడు, వీడు ఖాళీ తిరగనికనే మనకి అదవుతుంది. అంటే ప్రతి స్థాయిలో కూడా క్లియర్గా వివక్ష కనిపిస్తుంది, నిర్లక్ష్యం కనిపిస్తుంది. దీనికి ప్రధానంగా ముఖ్యమంత్రిని బాధ్యత చేయాల్సిన బాధ్యత ఉన్నది మనమందరం. ముఖ్యమంత్రి పనిచేస్తే కింద అధికారులు పనిచేస్తారు. ఇక్కడ ముఖ్యమంత్రి పనిచేసే ఆలోచన లేదు ఎస్సీ ఎస్టీల పట్ల. మూడు వేల కేసులు అయితే యాభై ఆరు మంది అరవై మందికి శిక్ష పడితే ఎక్కడ పోతుంది? అందులో ఒక థర్టీ పర్సెంట్ పోలీసు వాళ్ళే ఇది ఫేక్ కేసు అని, ఎవిడెన్స్ లేదని, ఫ్యాక్ట్స్ ఆఫ్ అదని ఈ నాలుగైదు స్థాయిలో పెట్టేసి వాడే క్లోజ్ చేస్తాడు. దాంతో కోర్టు దాకా వస్తే కోర్టు ట్రయల్లో బాధితుడు సరిగా చెప్పలే, సాక్షులు సరిగా చెప్పలే, మళ్ళీ అది కొట్టేస్తాడు. ఇప్పుడు విచిత్రం ఏంటంటే బాధితుడు కేసు పెడితే ఆ జరిగిన అత్యాచారం కంటే అధికారుల ద్వారా ఎక్కువ అత్యాచారం జరుగుతుంది, దాని మీద వివక్షత జరుగుతున్నది. వీడు కోర్టుకు పోవాలి, వీడు పోలీస్ స్టేషన్ పోవాలి, వీడు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ చూడాలి. నిందితుడికి ఇది ఏడు సంవత్సరాల కాల పరిమితి తక్కువగా శిక్ష ఉన్నది కాబట్టి స్టేషన్ బెయిల్ ఇస్తా జాబ్. నిందితుడు ఈ కేసులో ఒక్కసారి పోలీస్ స్టేషన్ పోతే బాధితుడు యాభై సార్లు పోవాల్సిన పరిస్థితికి వచ్చింది. అంటే క్లియర్గా ఆ అత్యాచారం కంటే ప్రభుత్వ పాలకులు అధికారులు చేస్తున్న అత్యాచారమే ఎక్కువ స్థాయిలో ఉంది. ఈ స్థాయిలో ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ముఖ్యమంత్రి ముఖ్యంగా దీని మీద సీరియస్ కావాల్సిన బాధ్యత ఉన్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అది అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి నా దృష్టిలో ఇప్పుడు నరసింహన్న గారికి ఇప్పుడు ఇంత సీరియస్గా ఈ కార్యక్రమం తీసుకుంటుంది కాబట్టి నా ఉద్దేశంలో ఒక చిన్న ఇదే కార్యక్రమానికి కార్యక్రమం మనం ప్రొటెస్ట్ రూపంలో చేస్తే గవర్నమెంట్ దృష్టికి పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆ దిశ కూడా అటువంటి ప్రణాళిక వేస్తే బాగుంటుందని నాకు ఆలోచిస్తున్నాను. దాంతోపాటు ముఖ్యంగా కేసు విచారణ అధికారి ఎంత ముఖ్యమో ట్రయల్ చేసేటప్పుడు పీపీ బాధ్యత కూడా అంతే ముఖ్యం. అయితే డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ ద్వారా నియమించబడ్డ ఈ స్పెషల్ పీపీలు అందరూ కూడా జీతాలు మన దగ్గర తీసుకుంటారు, వేరే చట్టాల కింద ఉన్న క్రైమ్లను ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. మా దగ్గర అదే ప్రాబ్లం ఉంది. ఒకటే స్పెషల్ జడ్జి ఉంటాడు, ఆయన ఫోర్ నైన్టీ ఎయిట్ ఆయన చూస్తాడు, చెక్ బౌన్స్ చూస్తాడు, సివిల్ కేసులు చూస్తాడు, టైం ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీల కేసు చూస్తాడు. ఈ ధోరణి మానాలంటే ఎక్స్క్లూజివ్ స్పెషల్ కోర్టుల పేరు మీద కోర్టులు ఏర్పడితే మన వాళ్ళకి ఏమైనా న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. పేరు స్పెషల్ కోర్టు ఉంటుంది, దాంట్లో చెక్ బౌన్స్ కేసు చూస్తుంటాడు, మన పీపీ కూడా అదే పనులు చేస్తుంటాడు. అందుకనే మన వేదిక ద్వారా ముప్పై మూడు జిల్లాలకు స్పెషల్ కోర్టులు కాదు, ఎక్స్క్లూజివ్ ఎస్సీ ఎస్టీ కోర్టులు ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్ కూడా తీసుకపోతే, ఎందుకంటే చట్టం ఉద్దేశమే, బేసిక్ ఉద్దేశం ఏంటంటే speedy investigation, speedy trial, speedy justice ఇవ్వాలి బాధితులకి. ఈ మూడు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో జరుగుతలేదు. కాబట్టి ఇన్ ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ నమోదు, ఇప్పుడు కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ తర్వాతనైతే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తలేడు, నాకు పదిహేను రోజులు టైం ఉన్నది అంటాడు కొత్తగా వచ్చిన చట్టం ప్రకారం. స్పెషల్ కో ఈ స్పెషల్ యాక్ట్ బిఎన్ఎస్ఎస్ అడ్డు చూపెట్టేసి మేము ఎంక్వైరీ చేయాలి బిఫోర్. చట్టంలో క్లియర్గా ఉన్నది, ఎస్సీ ఎస్టీ బాధితులు వచ్చిన రాగానే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇప్పుడున్న బిఎన్ఎస్ ప్రకారం ముందు ఎంక్వైరీ చేసిన తర్వాత ప్రైమ్ ఆఫ్ ఆఫీస్ ఉంటే ఎఫ్ఐఆర్ చేయాలి. దాన్ని అడ్డం పెట్టుకొని మన కేసులన్నీ కూడా వీక్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఈ జిల్లాలలో ఉన్న ఈ చట్టంలోని అవగాహన మనం చేయాల్సిన బాధ్యత ఉన్నది. దయచేసి మనం అందరం కూడా ఎఫ్ఐఆర్ అంటే కంప్లైంట్ స్టేజ్ నుంచి ట్రయల్ కంప్లీట్ అయ్యి అక్యూజ్డ్కి శిక్ష పడేంత వరకు మనం ఒక బాధితులుగా వాళ్ళు వెంబడి ఉంటే తప్ప న్యాయం చేసే న్యాయం దొరికే అవకాశమే లేదు. ఎంత దారుణం అంటే సిరిసిల్లలో ఒక నిరుపేద కుటుంబము, ఆ కుటుంబానికి వాడే ఆధారము, వాడు దుబాయ్లో పనిచేస్తుంటే ఒక లేడీ ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయి నిన్ను ప్రేమిస్తున్నది, అప్పటికే ఇద్దరితో పెళ్ళి అవుతుంది, పిల్లలు ఉంటారు, నేను పెళ్లిగానని వాడిని ఆడికని పిలిపించుకొని వాని దగ్గర డబ్బులు తీసుకొని వాడిని వాడుకొని ఉల్టా వాని మీద కేసు పెట్టి జైలు పంపిస్తే అది తట్టుకోలేక వాళ్ళ నాయన చనిపోతాడు. నాయన చనిపోతే వీడు బెయిల్ మీద వస్తాడు, అది చూసి వీడు కాల్చుకుంటాడు. ఒకటే ఇంట్లో పదిహేను రోజులు ముగ్గురు చచ్చిపోయారు ఒకటి. కానీ ఇంత పెద్ద కేసులో కూడా ఎస్సీ ఎస్టీ కేసు రాదన్నాడు. అబేట్మెంట్ సూసైడ్ అందరికీ తెలిసిందే, అప్పుడు త్రీ not six, ఇప్పుడు one zero eight B N S. Abatement పది సంవత్సరాల కాలపరిమితి ఉన్న చట్టం కింద కేసు అయితే ఆటోమేటిక్గా ఎస్సీ వస్తుంది. కానీ ఎస్సీ ఎస్టీ పెట్టారంటే మళ్ళీ ఒక ధర్నా చేసి ఆ మిగతా నిందితులను ఆరు మందిని అరెస్ట్ చేయించి వాళ్ళకు రిలీఫ్ అందించే వరకు ఒక మనమంతా అక్కడ బాధితులుగా మనం ఉండి పనిచేయాల్సిన పరిస్థితి ఉన్నాయి. కాబట్టి బాధితుల పక్షాన యాక్టివిస్టులు అందరూ కూడా మన ముందు ఉండి మనం పోతే ఈ చట్టానికి ఏమైనా అమలు చేయించుకునే వాళ్ళమైతే తప్ప, లేకుంటే అన్ని చట్టాల్లాగానే ఇంత పకడ్బందీ. నిజంగా చెప్పాలంటే ఈ చట్టం కరెక్ట్ అమలు చేస్తే వేరే పరిస్థితి ఉండదు మనకు. ఇందులో మనం అమలు చేయించుకోగలిగితే కరెక్ట్గా ఈ చట్టాన్ని అర్థం చేసుకుంటే మిగతా సమస్యలు అట్రాసిటీస్ ఆటోమేటిక్ తగ్గుతాయి.